అన్న నమస్తే అన్న.
నమస్తే.
మరి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తయింది. అసలు ఈ వంద రోజుల్లో రాష్ట్రంలో ఎలాంటి మార్పులు తీసుకొచ్చారు? అసలు పరిపాలన విధానంలో ఏ విధంగా ముందుకెళ్లారంటారు?
ముందుగా ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఈ వంద రోజుల్లో మనం ఏ విధంగా పనిచేసింది అనేది మాట్లాడే ముందు, ఐదు సంవత్సరాలు ఒక రాక్షస పాలనలో ఈ ఆంధ్ర రాష్ట్రం ఆ పాలన నుంచి విముక్తి చెందిందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మళ్ళీ వైసీపీ గవర్నమెంట్ కింద వచ్చుంటే ఈరోజు ఇలా ఈ మైక్ ముందు మాట్లాడే అర్హత కానీ లేదంటే ఆ స్వేచ్ఛ కానీ నాకే కాదు ఈ రాష్ట్రంలో ఏ సామాన్యుడికి ఉండే అవకాశం ఉండేది కాదు.
ఎందుకనన్నా అసలు?
ఎందుకంటే ఆ ప్రభుత్వంలో మరి ఏదైతే మనకు ఉన్న హక్కుల్ని ఏ విధంగా కాలరాశారో చూసాం. అక్కడికక్కడ అక్రమ అరెస్టులు, ఎవరిని మీడియా మీడియాకి స్వేచ్ఛ లేదు, ప్రతిపక్షాలకి స్వేచ్ఛ లేదు, ప్రజా సంఘాలకి స్వేచ్ఛ లేదు, ఎక్కడ ఏ మీటింగ్కి ఒక పర్మిషన్ ఇచ్చిన దాఖలాలు లేవు. అతను ప్రభుత్వం చేస్తున్న దురాల ఏమంటారు దుర్మార్గాల్ని కనీసం ప్రశ్నించడానికి కూడా అవకాశం లేదు. ఎక్కడికక్కడ అక్రమ కేసులు పెట్టి వాళ్ళని బెదిరించి భయపెట్టి కొట్టి చంపి ఇట్లా చేసిన పరిస్థితులు మనం చూసాం. ఇప్పుడు ఈ ప్రభుత్వం విషయానికి వస్తే ఈ వంద రోజుల్లో ఏదైతే గత ప్రభుత్వంలో జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం ఇస్తామన్నారు, అలాగే మరి కార్మికులందరికీ ఇసుకతలు లేకుండా దూరం చేసి రాగానే ఎట్లా ఇబ్బంది పెట్టారు. ఒక రెండు మూడు సంవత్సరాల వరకు ప్రజలు అసలు షాకులో ఉండిపోయే విధంగా వాళ్ళ పాలన సాగింది. ఇప్పుడు ఈ ఎన్డీఏ గవర్నమెంట్ రాగానే ఫస్ట్ సంతకం చెప్పింది చెప్పినట్టుగా డిఎస్సి మీద సంతకం పెట్టారు. అలాగే మీరు చూసినట్టయితే ఈ అనుకోని ఉపద్రవం విజయవాడకు వచ్చింది. గత ప్రభుత్వంలో ప్యాలెస్ కేంద్రంగా పరిపాలన జరిగితే ఇంట్లోంచి బయటికి రాకుండా, మొన్న ఏదో వీడియో చూశానండి, ఆ సీఎం గారి సెటప్ బ్యాక్గ్రౌండ్ ఇదంతా ఉంటుంది కదా, అది నేను సచివాలయం సెక్రటరీ అనుకున్నాను, అది సచివాలయం సెక్రటరీ కాదు, సీఎం ఆఫీసు జగన్ ఇంట్లో అది సెటప్ చేశాడు అన్నాడు. నేను షాక్ అయ్యా, అంటే ఐదు సంవత్సరాల నుంచి నువ్వు ఇంట్లో కూర్చొని పరిపాలిస్తున్నావు, దేవుడా అసలు ఏంది అసలు మనకి ఎంత దౌర్భాగ్యం ఏంటి, జగన్ వస్తే కష్టమే అనుకున్నా, ఎట్లయినా దేవుడు వీళ్ళు చేసిన పాపాలు పండినాయి, ప్రభుత్వాన్ని అసలు డిపాజిట్ లేకుండా ఓడిపోతాడన్నాం, అసలు ఇంకా ఆయన గెలవడం కూడా అసలు ఎందుకు గెలిచాను అన్నట్టు ప్రజలు బుద్ధి చెప్పారు. ఆ పదకొండు సీట్లు కూడా ఎందుకు వచ్చినాయా, రాకపోతే ఏ లండన్ వెళ్ళిపోదాం అనేటు అని అనుకుంటున్నాడేమో అని నేను అనుకుంటున్నా. ఖచ్చితంగా ఈ వంద రోజుల్లో వాళ్ళు మెరుగైన పరిపాలన చేశారు, ప్రజలకు ఏ విధంగా అందుబాటులో ఉండి మరి ఆ వరదలో అంత ఎంతో మరి ఇరవై నాలుగు గంటలు నిద్రపోకుండా నిమ్మల రామానాయుడు గారు కానివ్వండి, ఆయన వయసులో ఆ ట్యాబ్లెట్లు వేసుకుంటా రోడ్డు వెంబడి టిఫిన్ చేసుకుంటా, ఎవరండి ఏమన్నా కనీసం కారు దిగి జనాల్లోకి వచ్చి ఒక మట్టి అంటించుకున్న దాఖలాలు గత ఐదు సంవత్సరాలు మీరు చూసారా? ఎమ్మెల్యేలకే అందరండి ముఖ్యమంత్రి, మినిస్టర్లు డమ్మీలండి. అయ్యే వాళ్ళు ఏం పని చేస్తారు? ఇప్పుడు మేయరు వైసీపీయే, ఇక్కడ ఉన్న కార్పొరేటర్లు అందరూ వైసీపీ ఎక్కువే. మరి ఎవరన్నా కనిపించారా ఎక్కడన్నా? హంగులు ఆర్భాటాలు, బొమ్మలు వేసుకు తిరగడాలు, పావలా దానికి పది రూపాయలు పబ్లిసిటీ చేసుకోవడం తప్ప జనాల బా జనాల బాగోగులు, వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలి, వాళ్ళ ప్రస్తుత స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళని ఏదో ఉద్ధరిద్దామనే ఆలోచన లేవు. ఎంతప్పటికి వాళ్ళు దోచుకోవడం, దాచుకోవడం, డబ్బా కొట్టుకోవడం, వాళ్ళకు డైలమాలో బతుకుతున్నారండి. ఉంటుంది కదా, వాళ్ళకి ఏమంటారంటే మెయిన్ ఆ పార్టీకి ఉన్నది ఏంటంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్. ఎప్పటికప్పుడు మేము జనాల్లో కనిపించాలి, మమ్మల్ని జనాలు గొప్పగా అనుకోవాలి, నేను ఏ ఇట్లా ఆలోచన చేస్తూ ఉంటారు. అదేదో సామెత ఉంది కదా, ఫిడేలు వాయిస్తూ కూర్చుంటాడని. అట్లా ఆయన ప్యాలెస్లో ఫిడేలు వాయించాడు ఐదు సంవత్సరాలు, నేనే గొప్ప అనుకొని. ఇప్పుడు జనాలు వాళ్ళ పార్టీని వాయించారు, ఇంటికి పంపించారు.
అంటే ఈ వంద రోజుల పాలన మీద కూడా విమర్శలు చేస్తున్నారు. ఇది మంచి ప్రభుత్వం కాదు, ముంచిన ప్రభుత్వం అని చెప్పి అంబటి రాంబాబు అంటా ఉన్నారు. ఎలా చూస్తారు ఈ కామెంట్స్?
అసలు ముంచే ప్రభుత్వం ఏది, మంచి ప్రభుత్వం ఏది మాట్లాడుకుందామండి ఒక రెండు నిమిషాలు ఇక్కడ. ఇప్పుడు ఆ మాట్లాడిన అతను ఎవరండి? అంబటి రాంబాబు. ఆయన వేషాలు మేము చూశారుగా, ఆయన చిందులు చూశారు, ఆయన గంట అరగంటలు చూశారు, ఒక గోరంట్ల మాధవం చూశారు, ఒక చంపి డోర్ డెలివరీ చేసినటువంటి అనంతబాబుని ఎమ్మెల్సీని పక్కన పెట్టుకొని స్టేజ్ ఇచ్చి ఇవన్నీ చేశారు. అలాగే ఇంకా అవంతి శ్రీనివాసం చూశారు. ఇట్లా ఎంతమంది వాళ్ళు సిగ్గుమాలిన కార్యాలు చేస్తే వాళ్ళని సస్పెండ్ చేయలేదు, వాళ్ళ మీద ఎంక్వైరీ చేయలేదు, పైపెచ్చి మార్ఫింగ్లను సమర్థించుకున్నారు. ఈరోజు అసలు సీఎంఓ కేంద్రంగా ఒక ముగ్గురు ఐపీఎస్లు అండి, ఒక మహిళని పట్టుకొని ఢిల్లీ ఎక్కడో ఆ ముంబైలో నటించుకుంటున్న ఆవిడని తీసుకొచ్చి వాళ్ళకేదో పర్సనల్ ఫేవర్ చేయడం కోసం వీళ్ళు లాలూచీలు పడి వాళ్ళ దగ్గర ఎన్ని డబ్బులు తీసుకున్నారో ఆ జిందాల్ వాళ్ళ దగ్గర, మరి వాళ్ళకేం కాంట్రాక్ట్లు అప్పు చెప్పారో అవన్నీ ఎంక్వైరీ జరగాలి. ఇప్పుడు ముగ్గురు ఐపీఎస్లు, అరే విశాల్ గున్ని లేకపోతే కాంతిరాణా టాటా గారు అంటే అసలు ఐపీఎస్లు నిస్వార్థంగా పనిచేస్తారనే అభిప్రాయాలు కొద్ది గొప్ప ఒక ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్లో ఉన్నాయి. విశాల్ గున్నిని ఆదర్శంగా తీసుకునే చాలామంది విద్యార్థులు ఉన్నారు. ఎందుకు ఆయన వచ్చి హైకోర్టు జస్టిస్ వాళ్ళ ఇంటి ముందు నిలబడితే పిల్లలందరూ విగ్రహం ముందుగా వందలాది మంది ఆయన సెకండ్ కోసం నిలబడ్డారు. ఆయన ఆ విధంగా మోడల్గా చూసిన వాళ్ళు ఈ రోజున ఆయన తల ఎలా పెట్టి ఎత్తుకుంటారు చెప్పండి? ఎవరు అతీతం కాదు, తప్పు చేస్తే ఎవరైనా రావాల్సిందే. అలాంటిది సీఎంఓ కేంద్రంగా ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు ఒక ఏమాత్రం తప్పు చేయనటువంటి ఒక ఒక అమ్మాయిని, ఒక మహిళని తీసుకొచ్చి ఇంత హరాస్ చేసి ఈ విధంగా ఆవిడని ఇబ్బంది పెట్టారంటే ఇక బయటికి వచ్చింది ఇదే, బయటికి రానివి సీఎంఓ కేంద్రంగా ఎన్ని జరిగినాయో చెప్పాలి. సో దాన్ని బట్టి మీరు ఏది మంచి ప్రభుత్వమో ఏది ముంచే ప్రభుత్వమో తెలుస్తుంది. ఇసుక దోచారు, ఎక్కడికక్కడ అక్రమ మైనింగ్లు, పేకాట్లు, జూదాలు, మా గంజాయి, ఒకటేంటండి అసలు ఎక్కడ ఎక్కడ రూపాయి దొరికిద్ది, ఎక్కడ పావలా మిగిలిద్ది అంటే అక్కడికి వెళ్ళిపోయి అసలు ఈరోజు కార్యకర్తలు లేకుండా పోయిందంటే కారణం ఏంటండి? నేనే తినాలి, నాకే కావాలి. ఎమ్మెల్యేలు మినిస్టర్లు కూడా వాటాలు, నాకే నాకు ఎంత వస్తే ఆయనకి ఎంత ఇవ్వాలి, ఆయనకి ఇవ్వకపోతే నన్ను చేసుకొని అన్నట్టు అయిపోయింది. అసలు ఎంత దుర్మార్గంగా అడ్డగోలుగా ఈ రాష్ట్రాన్ని దోచుకున్నారో ప్రజలందరూ చూశారు కాబట్టి బుద్ధి చెప్పారు. ప్రభుత్వం అనేది వంద రోజులు పూర్తయింది. అయ్యో మీరు ఐదు సంవత్సరాల్లో చేయలేని దాంట్లో వీళ్ళు మెజారిటీ ఆఫ్ the portion వీళ్ళు చేశారు, ప్రజలు చూస్తున్నారు. ఈ ఒకరోజు మనం చెబితే ప్రజలు నమ్మే పరిస్థితుల్లో ఉండేవారు, ఇప్పుడు అలా లేదు. ప్రజలు నిర్ధారించుకునే స్థాయికి వచ్చారు. సోషల్ మీడియాలో అలా పెరిగినాయి, ప్రజలు అంతా గమనిస్తున్నారు. నేను చెబితేనో నువ్వు డబ్బా కొట్టుకుంటేనో జనాలు నమ్మరు. ప్రతిదీ ఈరోజు వాళ్ళు చూసి వాళ్ళు స్పష్టంగా నమ్మితేనే రేపొద్దున మనకి భవిష్యత్తు ఉంటుందని పార్టీలకు అర్థమైంది, ప్రజలకు అర్థమైంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎన్డీఏ గవర్నమెంట్లో ప్రజలకు మంచి జరిగిందని ఆశిస్తున్నాం. ఖచ్చితంగా వాళ్ళు ఇటువంటి వీళ్ళ వీళ్ళు చేసినట్టయితే చేయరు. ఒకవేళ చేస్తే ప్రశ్నించడానికి ప్రజా సంఘాలు ఉన్నాయి, కనీసం ప్రతిపక్షం లేకపోయినా మేము ఉన్నాం కామన్ మ్యాన్. పోయినసారి మేము మాట్లాడడానికి అవకాశం లేదు, ఈసారి కామన్ మ్యాన్ రోడ్డు మీదకి వచ్చి మాట్లాడతాడు. అలాంటి తప్పు చేయకుండా ఉండేటువంటి అవకాశం ప్రభుత్వానికి ఉంటుంది. మమ్మల్ని ప్రశ్నిస్తారనే భయం ఇప్పుడు ప్రభుత్వానికి ఉంది, పోయిన ప్రభుత్వానికి లేదు. అది ఖచ్చితంగా ముప్పై ఏళ్ళు మేమే పరిపాలిస్తామనే భ్రమలో ఉన్నారు. మరి రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించిన ఈ ఓటు అనే హక్కు ఎంత విలువైందో ఈ రాష్ట్ర ప్రజలు ఈసారి ఎలక్షన్లో చూపించారు. ఇక ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజా పరిపాలన సుభిక్షంగా లేకపోతే ఖచ్చితంగా ప్రజలు చేదరించుకుంటారు, ఉమ్మేస్తారు అని ప్రతి పార్టీకి ఇప్పుడు అర్థమైంది. కాబట్టి ఏ పార్టీ అయినా సరే, ఏ గవర్నమెంట్ అయినా సరే ప్రజలే, ప్రజల బాగోగులే ముఖ్యంగా, వాళ్ళ భవిష్యత్తే, వాళ్ళకి మంచి భవిష్యత్తు తీయటమే ధ్యేయంగా పనిచేస్తే ఏ ప్రభుత్వాన్నైనా ప్రజలు హత్తుకుంటారు. వాళ్ళని ముప్పై ఏళ్ళు కాదు కదా, ఎన్ని సంవత్సరాలైనా వాళ్ళని వెంట వెంబడించేటువంటి పరిస్థితులు ఉంటాయి. లేదు కాదు నేనే నేనే రాజుని, వాళ్ళు సేవకులు అన్నట్టు చూస్తే మాత్రం ఖచ్చితంగా ఎవరు జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు లేకుండా వాళ్ళ సమాధి కావాల్సిందే. రాబోయే ఎలక్షన్కి జగన్ అనేవాడు ఉండడు, ఇప్పటికే జగన్ పక్కన ఎవరు లేరు, రేపొద్దున డ్రైవర్లు కూడా ఉండరు.
Right
అర్థమైందన్న? ఆయనే సైకిల్ వేసుకోనో స్కూటర్ వేసుకొని తిరగాలి. చూద్దాం.
right thank you అన్న.
ఇక రాష్ట్ర వ్యాప్తంగా రహదారుల మరమ్మతులకు రెండు వందల తొంభై కోట్లు, వరదల్లో పాడైన రోడ్లు పునరుద్ధరణకు నూట ఎనభై ఆరు కోట్లు విపత్తు నివారణ నిధి నుంచి విడుదల చేసింది ప్రభుత్వం. ఇలా అందరి మంచి కోరుతూ రాష్ట్ర ప్రగతికి పాటుపడుతూ ప్రజలందరి చేత ఇది మంచి ప్రభుత్వం అనిపించుకుంది కూటమి ప్రభుత్వం. ఇది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మంచి పరిపాలన, ఇది మన మంచి ప్రభుత్వం. Thank you C M sir.